Hi everyone, welcome to news latest updates. ఈరోజు ఒక మెయిన్ ఇంపార్టెంట్ లేటెస్ట్ న్యూస్ అయితే రిలీజ్ చేశారు ఫ్రెండ్స్. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వం రేషన్ కార్డులను అయితే రద్దు చేస్తుంది. దీనికి సంబంధించి కొత్త రేషన్ కార్డులను అయితే ఇవ్వబోతోంది. దీనికి సంబంధించిన పూర్తి వివరాలను మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియో సంబంధించి ఒక క్లారిటీ రావాలంటే మీరు ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఇక్కడ ఎండ్ వరకు చూస్తేనే ఒక క్లారిటీ అనేది వస్తుంది. కాబట్టి ఇక తప్పకుండా వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అలాగే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ అయితే సపోర్ట్ చేస్తూ ఉండండి. ఇక వివరాల్లోకి వెళ్దాం. ముఖ్యంగా రేషన్ కార్డు సంబంధించి సంక్షేమ పథకాల జోరులో ఉన్న తెలంగాణ ప్రభుత్వం ఎప్పటికప్పుడు ప్రజలకు శుభవార్తలు అయితే చెబుతూనే ఉంది. తమ ప్రభుత్వం పేదలకు అండగా ఉంటుందని చెబుతున్న సీఎం అర్హత ఉన్న ప్రతి కుటుంబానికి సంబంధించి రేషన్ కార్డులను అయితే పంపిణీ చేయాలని ఫిక్స్ అయ్యారు. ఈ నేపథ్యంలోనే త్వరలో అర్హులందరికీ రేషన్ కార్డులు అందుతాయనైతే ఇప్పటికే మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి సహా పలువురు మంత్రులు స్పష్టం చేశారు. త్వరలోనే అర్హులందరికీ రేషన్ కార్డులు అందజేసి సన్నబియ్యం పంపిణీ చేస్తామని కూడా మంత్రి చెప్పారు. ఈ మేరకు విధి విధానాలను రూపకల్పన చేసే నిమిత్తంలో అయితే ఇక సాగుతున్నాయి.
అయితే ఈ నేపథ్యంలోనే
పాత రేషన్ కార్డుల స్వరూపం పూర్తిగా మార్చేసి కొత్త రేషన్ కార్డులు ఇవ్వాలని డిసైడ్ అయ్యారు. ఇక సీఎం తెలంగాణ స్టేట్ కోడ్ను కూడా టీఎస్ నుంచి టీజీగా మార్చిన ఆయన రేషన్ కార్డుల విషయంలో కూడా వినూత్నంగా అయితే వెళుతున్నారు. దీనికి సంబంధించి స్మార్ట్ కార్డుల తరహాలో కొత్త రేషన్ కార్డులు ఇచ్చేలా ఇక కసరత్తు అయితే చేస్తున్నట్లుగా మనకి లేటెస్ట్ ఇంపార్టెంట్ అప్డేట్ అయితే ఈ విధంగా రిలీజ్ చేశారు. దీనికి సంబంధించి కొత్త రేషన్ కార్డుల దరఖాస్తు ప్రక్రియ ఇదేనంటూ సోషల్ మీడియాలో పలు పోస్టులు అయితే దర్శనమిస్తున్నాయి. ఈ సమీపంలో ఉన్న మీ సేవా కేంద్రానికి అయితే వెళ్ళి కొత్త రేషన్ కార్డులను అయితే అప్లై చేసుకోవచ్చు. అలాగే తెల్ల రేషన్ కార్డు కోసం అప్లికేషన్ ఫారం తీసుకొని అందులో పేర్కొన్న అన్ని వివరాలను అయితే పూర్తి చేయాల్సి ఉంటుంది. దీనికి అవసరమైన అన్ని పత్రాలు జోడించి దరఖాస్తు ఫారం అయితే సమర్పించాల్సి ఉంటుంది. అలాగే ఇక ఈ విషయంపై మీకు ఒక క్లారిటీ వచ్చే విధంగా అయితే మనకి ఈ విధంగా ఏదైతే తెల్ల రేషన్ కార్డుకి సంబంధించిన వివరాలను సంబంధించి మీరు అప్లోడ్ చేసిన వెంటనే ఈ అప్లికేషన్ ఫామ్ అయితే మీకు సమీపంలో ఉన్న మీ సేవా కేంద్రాల్లో అయితే దొరుకుతుంది ఫ్రెండ్స్. దానికి సంబంధించి కొత్త రేషన్ కార్డు కావాలనుకున్న వారు ఎవరైనా ఈ విధంగా అయితే అప్లై చేసుకోవచ్చు.
అలాగే అలాగే
ఇక అంతేకాకుండా మీ అప్లికేషన్ స్టేటస్ తెలుసుకోవడానికి సంబంధించి తెలంగాణ ఈపీడిఎస్ అధికారిక వెబ్సైట్ విజిట్ అనేది చేయాల్సి ఉంటుంది.
ఈ
ఆహార భద్రతా కార్డు విభాగాన్ని యాక్సెస్ చేసుకునే నిమిత్తంగా ఆ తర్వాత హోమ్ పేజీలో చూసినట్లయితే ఫుడ్ సెక్యూరిటీ కార్డ్ ఏదైతే ఈ విభాగంపై క్లిక్ చేసి అప్లికేషన్ స్టేటస్ అనేది మీరు దరఖాస్తు చేసుకునే నెంబర్ ఎంటర్ చేస్తే ఇక చాలు, మీ కొత్త రేషన్ కార్డుకి సంబంధించిన స్టేటస్ అనేది అయితే మనకి ఈ వివరణ అయితే ఇచ్చారు. దీనికి సంబంధించి ఇక సోషల్ మీడియాలో ఇలాంటి పోస్టులు Viral అవుతున్న నేపథ్యంలో ఇక ఎటువంటి అప్డేట్ వచ్చినా మన ఛానల్ అయితే పోస్ట్ చేయడం అనేది జరుగుతుంది. అంతేకాకుండా ఇక అతి త్వరలో కొత్త రేషన్ కార్డులపై కూడా తెలంగాణ ప్రభుత్వం నుంచి ఇక అయితే అనౌన్స్మెంట్ అయితే రాబోతుందన్నట్లుగా కూడా మనకి ఇక అధికార వర్గాలు అయితే చెబుతున్నాయి.
ముఖ్యంగా చూసుకున్నట్లయితే
అలాగే ఏదైతే కొత్త కార్డు స్వరూపంపై ఇప్పటికే అధికారులతో అయితే చర్చలు అనేవి జరుపుతున్నారు సీఎం రేవంత్ రెడ్డి గారు. అలాగే ఈసారి ఇవ్వబోయే రేషన్ కార్డ్స్లో అయితే ప్రజలకు ఈజీ యాక్సెస్తో పాటు ఇక లబ్ధిదారులకు అయితే మేలు చేకూరేలాగా అయితే ఆయన ప్లాన్ చేస్తున్నట్లుగా కూడా మనకి అధికార వర్గాలు చెప్తున్న నేపథ్యంలో ఈ సమాచారం అయితే ఈ విధంగా అందింది. కాబట్టి ఎవరైతే కొత్త రేషన్ కార్డ్స్కి సంబంధించి అప్లై చేసుకునే వాళ్ళు అనుకున్న వారు ఉన్నారో వారు తప్పకుండా మీ సమీప గ్రామ వార్డు సచివాలయాలతో అయితే మీకు అప్లికేషన్ ఫామ్స్ అనేవి దొరుకుతాయి. లేదంటే ఇక ఏదైతే వెబ్సైట్ ద్వారా కూడా మీరు అప్లికేషన్ అయితే బుక్ చేసుకునే అవకాశం అయితే కల్పిస్తుంది. దీనికి సంబంధించి రేషన్ కార్డులపై తెలంగాణ ప్రభుత్వం అయితే ఎటువంటి అప్డేట్ ఇచ్చినప్పటికీ మన ఛానల్ అయితే పోస్ట్ చేయడం అనేది జరుగుతుంది. చూసారు కదా, ఏదైతే రేషన్ కార్డుకి సంబంధించిన అప్డేట్ అనమాట. మరిన్ని ఇలాంటి లేటెస్ట్ ఇంపార్టెంట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీ మొబైల్లో పొందాలంటే మాత్రం వెంటనే న్యూస్ లేటెస్ట్ అప్డేట్ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఛానల్ని సపోర్ట్ చేయండి. Okay, thank you for watching.